తూర్పుగోదావరి జిల్లా అనపర్తి D R news కు స్వాగతం. రిపోర్టర్ ఎం దుర్గారావు. ఆపరేషన్ సింధూర్ విజయంపై సైకత శిల్పం. ఆపరేషన్ సింధూర్ విజయంపై సైకత శిల్పం సోహిత ధన్యతల రూపొందించారు. ఇటీవల పెహల్గాంలో జరిగిన ఉగ్రదాడికి ప్రతికారంగా మన భారత సైనికులు చేపట్టిన ఆపరేషన్ సింధూర్ విజయవంతం అవుతున్న సందర్భాన్ని పురస్కరించుకుని తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం రంగంపేట మండలం రంగంపేటలో జై భారత్, జై జవాన్, భారత్ పంతం, ముష్కరుల అంతం అన్న నినాదంతో రంగంపేటలో సోహిత, ధన్యత సిస్టర్స్ కలిసి సైకత శిల్పం రూపొందించి భారత్ ఆర్మీకి మద్దతు తెలిపారు. ఈ సైకత శిల్పాన్ని రూపొందించడానికి మూడు టన్నులు ఇసుక పన్నెండు గంటల సమయం పట్టిందని వారు తెలిపారు. సోహిత, ధన్యత.
నా పేరు దేవిన ధన్యత, మా అక్క పేరు సోహిత. మాది తూర్పుగోదావరి జిల్లా రంగంపేట. ఇటీవల పహల్గాంలో జరిగిన ఉగ్రదాడికి ప్రతీకారంగా మన భారత సైనికులు చేపట్టిన ఆపరేషన్ సింధూర్ విజయవంతమైన సందర్భంగా మేము ఈ సైకత శిల్పాన్ని రూపొందించాము.
ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ను గడగడలాడిస్తున్న మన భారత సైన్యానికి సెల్యూట్ చేస్తూ, మన భారతీయ మహిళల నుదుట సింధూరాన్ని చెరిపి వారి ఆక్రందనలకు కారణమైన ముష్కర్లకు మరలా అదే సింధూర్ పేరుతో వారిని తిప్పికొడుతున్న సైనికులకు అభినందనలు తెలియజేస్తూ, భారత్ పంతం ముష్కరుల అంతం, జై హో భారత్, జై జవాన్ అంటూ ఈ సైకత శిల్పాన్ని రూపొందించాము.